శనివారం సాయంత్రం వరకు ఓమన్ నుంచి వచ్చేసిందో లేదో, నెక్స్ట్ డే సండేకి బోనాలని మాకైతే ఇన్విటేషన్ ఇచ్చేసింది మా మేనత్త. హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. భక్తులు తమ కోరికలు నెరవేర్చినందుకు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ పండుగను జరుపుకుంటారు. ఆషాఢం, శ్రావణం వచ్చాయంటే చాలు సిటీలో ఆషాఢంలోనూ, శ్రావణంలో వచ్చే సెకండ్ ఆర్ థర్డ్ సండే రోజున పల్లెటూర్లలో బోనాలు చేస్తారు. బోనం అంటే భోజనం అని అర్థం. ఈ పండుగ ద్వారా మెయిన్గా గ్రామ దేవతలను ఎక్కువగా పూజిస్తుంటారు. మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర ముత్యాలమ్మకి బోనం సమర్పిస్తాం. ఎందుకంటే ఊర్లో గ్రామ దేవత అంటే మాకు ముత్యాలమ్మ తల్లినే. ఇక్కడ సిటీలో అయితే గ్రామ దేవతలుగా పోచమ్మ, కట్టమైసమ్మ, ఎల్లమ్మ వంటి గ్రామ దేవతలను పూజిస్తుంటారు. బోనాల పండుగ అనేది మనమందరం బాగుండాలి అని, పంటలు బాగా పండాలి అని, మనల్ని మన కుటుంబాలను చల్లగా చూడాలని కోరుతూ జరుపుకుంటాం. ఆ అమ్మవారు మనల్ని కష్టనష్టాల నుండి కాపాడుతుందని మనకు ఒక నమ్మకం. ఆషాఢంలో వెదర్ చేంజ్ అవ్వడం వల్ల, అలాగే వర్షాలు పడటం వల్ల అంటువ్యాధులు రాకుండా కాపాడమని అమ్మవారిని ప్రార్థిస్తుంటాం. ఇక్కడైతే అంటే సిటీలో బోనాలు తీసుకొని ఎవరికి వారు వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ టెంపుల్స్ ఎక్కువనే, అలాగే పాపులేషన్ కూడా ఎక్కువే. ఎవరికి నచ్చిన టెంపుల్స్కి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఒకేసారి అందరూ వస్తే గుళ్ళో ప్లేస్ కూడా సరిపోదు అని. కానీ మా ఊర్లో లేదా పల్లెటూర్లలో ఈవినింగ్ ఇంటికి మార్నింగ్ వెళ్ళిన గేదెలు ఇంటికి వచ్చాక అంటే ఆ టైంలోనే అమ్మవారు ఊర్లోకి వస్తుంది, గుళ్ళో ఉంటుంది అని నమ్ముతారు. అందరూ కలిసి సాయంత్రం డప్పు చప్పుళ్ళ మధ్య బోనాలు తీసుకెళ్తూ ఉంటారు. అసలు బోనాలు ఎందుకు స్టార్ట్ అయ్యాయి అనేది అందరికీ తెలిసుండకపోవచ్చు. అంటే కొంతమందికి తెలిసుండొచ్చు, ఇంకొంతమందికి తెలియకపోవచ్చు. మీకు తెలుసుంటే ఇప్పుడు నేను చెప్పేది కరెక్టో కాదో మీరు చెప్పండి. బోనాలు 18th సెంచరీలో స్టార్ట్ అయ్యాయని అంటారు. 1813లో ప్రాణాంతకమైన ప్లేగు వ్యాధి వ్యాప్తి సమయంలో ఉజ్జయినిలో ఉన్న సైనిక బెటాలియన్కు చెందిన సైనికులు రక్షణ కోసం మహాకాళీ దేవిని ప్రార్థించారని అంటారు. ఇంకోటి కూడా చెప్తాను. 18వ శతాబ్దంలో హైదరాబాద్ ఇంకా సికింద్రాబాద్ ప్రాంతాల్లో ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు ప్రజలు ఈ వ్యాధి నుండి విముక్తి కోసం మహాకాళి అమ్మవారిని ప్రార్థించారంట. వారు ఉజ్జయిని మహంకాళి ఆలయంలో పూజలు చేసి ఆ తర్వాత సికింద్రాబాద్లో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారంట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటారు. అదే ఆనవాయితీగా వస్తుంది. ఈ పండుగల్లో మహిళలు తమ తలపై బోనం కుండలను పెట్టుకొని దేవి ఆలయాల వద్దకు ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అక్క ఈరోజు మా మామయ్యని మిస్ అవుతున్నా అంటుంటే వీడియో కాల్లో మా మామయ్యని లైన్లో పెట్టి పూజ చేస్తుంటే చూపిస్తున్నాము. అందుకే ఫస్ట్ కంకణం చూపించింది. బోనాలు ఎందుకు చేస్తారు అనేది ఇంతకుముందు నేను చెప్పిన దాన్ని వింటే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియో కాల్లో చూపించింది మా మామయ్య.
నాకు తెలిసినంత వరకు చిన్నప్పటి నుండి మా ఇంట్లో, ఊర్లో నేను చూసింది బోనం కొత్త కుండలో వండుతారు. ముందు రోజు కుమ్మరి అతను కుండలను ఊర్లోకి తీసుకొస్తే అందరూ తీసుకొని వాటర్ని ఫిల్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ బోనం వండే వరకు ఆ వాటర్ అలాగే ఉంచుతారు. నెక్స్ట్ డే మార్నింగ్ నీట్గా కొబ్బరి పీసుతో వాష్ చేసి మట్టి కుండలోనే డైరెక్ట్గా కట్టెల పొయ్యి మీద కానీ స్టవ్ మీద కానీ బోనం వండేవారు. రోజు మార్నింగ్ రెగ్యులర్గా ఇంట్లో పనులు చేసుకునేలాగా పనులన్నీ చేసి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని మామిడి వేప ఆకులు తోరణాలుగా కట్టి పూజ చేసుకొని బోనం అంటే కుండలోనే పచ్చన్నం వండేవారు. ఇప్పుడైతే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పచ్చన్నం, స్వీట్ అన్నం, ఇంకా గారెలు రకరకాలుగా చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నారు. మేమైతే ఎప్పుడు పచ్చన్నం వండి పైన ఇంకో చిన్న కుండలో బెల్లం శాఖ పోస్తాము. బెల్లం శాఖ పోసిన దానిపైన ఇంకో చిన్న గిన్నె పెట్టి దాంట్లో దీపం పెడతాము. బోనం కుండను పసుపు కుంకుమలతో పూజించి మామిడి ఆకు తోరణం కట్టి వేప మండలు సైదాకు కడతారు. మా దగ్గర అయితే బోనంకు వేపాకు సైదాకు కడతారు. దాంతోపాటు పూలను కూడా పెడతారు, అమ్మవారికి ఇష్టం అని. మా అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే ఇలాగే చేస్తారు. మనకి ఇక్కడ అవైలబిలిటీని బట్టి చేసుకుంటారు. నాకు ఇక్కడికి వచ్చినాక ఒకటి అర్థం కాలేదు. నార్మల్గా స్టీల్ కానీ ఇత్తడి గిన్నెలలో కానీ బోనంకి అంటే కుండలో పెట్టే భోజనం వండి ఆ తర్వాత బోనాన్ని పూజించి ఆ తర్వాత దాంట్లోకి ఈ భోజనాన్ని పెడుతున్నారు. మా ఊర్లలో అయితే అలా చేయరు, డైరెక్ట్ మట్టి కుండలోనే పెడతారు. ఇలా ఎందుకు అనేసి అడిగితే ఇక్కడ కుండలు అనేవి గట్టిగా ఉండవు అంట. వెంటనే స్టవ్ మీద పెడితే పగిలిపోవడం అంటే చిట్లిపోవడం లాంటివి జరుగుతాయంట. అందుకే ఒక పాత్రలో ఉండి ఇంకో దాంట్లోకి షిఫ్ట్ చేస్తూ ఉంటారంట. మొత్తానికైతే మేము గుడికి వచ్చి పూజలు చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. మండే రోజు మా బాచి బర్త్డే ఉంది, అందుకే నైట్ 12 o'clockకి కేక్ కట్ చేపించాము. అప్పటికే పిల్లలు అయితే పడుకుండిపోయారు. ఇంకా మా బాచి మా అక్క అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా రోజుల తర్వాత ఇలా మేమందరం ఉండి సెలబ్రేషన్ చేశాము అని. వీడు నాకు తమ్ముడు లాంటి వాడు, అంటే మా మేనత్త కొడుకే కానీ మోను ఇంకా మిల్కీని నేను ఎలా చూస్తానో వీడిని అలాగే చూసేదాన్ని. అసలు మా అక్క మా డాడీకి తమ్ముడైతే బాగుండు, వీడు నాకు తమ్ముడు అయ్యేవాడు, నేను ఎంచక్కా రాఖీ కట్టుకునేదాన్ని. దానికి ఫ్రేమ్ చూసి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు.